శ్రీమాత్రే నమః. కూర్చున్నటువంటి 60 మందికి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలని తెలియచేసి తర్వాత మీకు సాధన విద్యల గురించి ప్రారంభించేటటువంటి విధానము తెలియచేస్తా. ముందు నా విధమైనటువంటి సాధన అనేటటువంటి నా జీవిత విధానమైనటువంటి యాత్రలో అంటే జర్నీలో ముందు లాభం కన్నా నష్టం గురించి మాట్లాడుకుందాం. లాభం గురించి ఇప్పుడు మాట్లాడితే ఆశ కలిగిద్ది, ఎందుకంటే మీరందరూ ఇంత లాభం ఉంటుందా అనుకుంటారు. నేర్చుకునేటప్పుడు కష్టాలు ఎదురైనప్పుడు ఎందుకు ఈ కష్టాలు ఎదురైనాయి అని మీరు నన్ను అడగకూడదు. కాబట్టి ముందు కష్టాల గురించి తెలియచేస్తా. నాకు ఎదురైనటువంటి కష్టాలు మీకు నా అనుభవ పాఠాలుగా మీకు తెలియచేస్తాను. అవి అంత ఆషామాషి అయినటువంటి కష్టాలు కాదు. అలా కష్టపడ్డాను కాబట్టి ఈరోజు ఈ స్థానంలో కూర్చోగలిగాను. ఈరోజు 10 మందికి చెప్పగలిగేటటువంటి స్థానంలో కూర్చున్నాను. ఎందుకంటే అనుభవపూర్వకంగా జరిగినటువంటి సంఘటనలు అద్భుతమైనటువంటి పాఠాలుగా రూపొందుతాయి. కాబట్టి మీరందరూ కూడా సాధన విద్యలు అనగానే హడావుడి మేళంగా వచ్చి కూర్చొని నేర్చుకునేటటువంటి విధానము కాదు. ఇష్టమైన వాళ్ళు ఉండండి, కష్టమైన వాళ్ళు వెళ్ళిపోండి. ఇది నేను చెప్పేటటువంటిది చాలా నిర్మోహమాటం లేకుండా మీకు చెప్తున్నాను. ఎందుకు అనంటే దీంట్లో కష్టమే ఎక్కువగా ఉంటుంది. కష్టాన్ని జయించగలిగినటువంటి వాడికే ప్రతిఫలం ఉంటుంది. కష్టాన్ని ఎదుర్కొని నిలబడలేనటువంటి వాడికి ప్రతిఫలం అనేది ఉండదు. వాడు మధ్యలోనే ఏ దారి కాక ఎడారి అవుతాడు. ఏ దారి లేక ఒంటరి దారి అవుతుంది. ఏ దారి లేక పిచ్చి దారి అవుతుంది. ఏ దారి లేక ఏమీ చెయ్యలేనటువంటి నిస్సాయిత స్థితిలో ఉంటాడు. కాబట్టి తంత్రముతో, ఈ విద్యలతో, ఈ విధమైనటువంటి విధమైన వామాచారముతో, దక్షిణాచారంతో ప్రయాణం చేసేటప్పుడు వెహికల్ రిపేర్ వచ్చింది ఒక అడవి ప్రాంతంలో, అక్కడ ఎవరూ లేరు. కానీ ఆ వెహికల్ వదిలిపెట్టి వస్తే నీ యొక్క యజమాని అరుస్తుడనేటటువంటి భయముతో కష్టమైన నిష్ఠూరమైన నువ్వే నెట్టుకొని తోసుకొని ఒక గమ్యానికి, ఒక పట్టణానికి చేర్చేటటువంటి కార్యసిద్ధి అనేటటువంటిది నీలో ఉండేటట్టుగా ఉంటేనే ఇందులో నిలబడాలి.
కష్టం వచ్చింది, ఈ కష్టాన్ని ఇంకా అవ్వట్లేదు, ఈ గురువు సబ్జెక్ట్ లేదు, ఈ గురువు కాకుండా ఇంకో గురువు దగ్గరికి పోదామంటే గురువులు మార్చేటటువంటి శిష్యుడు మొద్దువాడు. వాడికి ఎటువంటి విద్య అభ్యసించదు, వాడికి ఏ విధమైనటువంటి గుణయోగము కలగదు. కాబట్టి గురువును మార్చేటటువంటి విధానము కలిగి ఉన్నటువంటి వ్యక్తులు కష్టాలను ఎదుర్కోలేవరు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను అంటే నాకు అనుభవం అయినటువంటి కష్టాలు మీకు తెలియచేస్తాను. 2011 నుంచి నా జర్నీ ప్రారంభమైంది తాంత్రిక కృత్య ప్రత్యంగిరాదేవి ఒక వ్యక్తితో. ఆ వ్యక్తి నా గురువు. ఆ గురువుతో కొనసాగిన నా ప్రయాణంలో 3 సంవత్సరాలు పైగా నన్ను అనేకమైనటువంటి పరీక్షలకు గురి చేసి కష్టాలని ఎదుర్కొనేటట్టుగా చేశాడు. ఇవన్నీ అయిపోయిన తర్వాత మంత్రోపదేశం తీసుకున్నాక అంతకుముందు పడినటువంటి సుఖయోగమైనటువంటి భోగభాగ్యాలు ఏమన్నా ఉంటే వాటన్నిటిని మరలా గుర్తు రాకుండా ఆ మంత్రం తీసుకున్నాక ఆ మంత్ర సాధన చేసేటప్పుడు మనలో ఉన్నటువంటి, వినండి మంచిగా, మేము మీకే చెప్తుంది, మీరు మాట్లాడుకుంటే మీరు బయటికి వెళ్ళండి, ముందు చెప్పే విషయం మాత్రం వినండి. ఇది తంత్ర విద్య అని చెప్పిన ఇష్టం లేకుండా ఉన్నటువంటి వారు పక్కకు జరిగి బయటికి వెళ్ళి నిలబడండి. మొహమాటం లేదు, నువ్వు లేచి వెళ్ళు, పక్కకు వెళ్ళు, అక్కడ నిలబడు, నీకే ఇల్లు. ఇక్కడ చెప్పేటటువంటి విషయం ఏంటి అనేది గమనించాలి మీరు. మనం ఏవైతే సుఖయోగమైనటువంటి విధానాలకు అలవాటు పడి ఉంటామో వాటిని ఈ మంత్రము ఉపదేశం తీసుకున్నాక వాటిని దూరం చేస్తుంది. అది తల్లిదండ్రులతో సుఖయోగమైనటువంటి జీవిత విధానంలో మనం ఉన్న, భార్యతో సుఖ జీవిత విధానమైన సంసార జీవితంలో ఉన్న, పిల్లలతో ఉన్న, అన్నాదమ్ములతో ఉన్న, మిత్రులతో ఉన్న, వ్యాపార విధానంలో ఉన్న అన్నిటినీ నిర్మోమాటముగా దూరం చేస్తుంది. నీవు ఎవరు అనంటే తల్లి గర్భంలో నుంచి వచ్చినటువంటి వాడివి ఎలా అయితే ఉన్నావో అంత ఫ్రెష్గా నిన్ను నీ శరీరాన్ని రీయాక్టివ్ చేస్తుంది. ఆ చేసిన తర్వాత అప్పుడు నీ మనసు దేన్ని కోరుకుంటుంది అనేటటువంటి విధానానికి ఈ మంత్ర సాధన ప్రయాణాన్ని కొనసాగిద్ది. నీ ఉద్యోగము కోసమా, నీ వివాహము కోసమా, నీ పుత్ర సంతానము కోసమా, నీ తల్లిదండ్రుల ఆరోగ్య కోసమా, ఇతర వివరములు ఏంటి అనేటటువంటి దానికి మాత్రమే ఈ మంత్రశక్తి ఉపయోగపడుతుంది. అటువంటి ఏమన్నా కోరుకుంటే ఇక అంతే. తర్వాత నువ్వు ఏ సాధన చేసినా ఏం చేసినా ఏ గమ్యాన్ని చేరుకోలేవు ఆ దేవతలను చూడడానికి.